ఇప్పుడు పరిగెడుతున్నటువంటి బండి తుమ్ముకాపల్లి వారి బండి మొదటి రౌండ్ పరిగెడుతూ ఉన్నాయి.
ఫాస్ట్ పరిగెడుతున్నాయి.
తర్వాత బండి వారు రెడీగా ఉండాలి. మంచినీళ్ళు. రెండవ రౌండ్లో తుమ్ముకాపల్లి వారి బండి ప్రవేశించాయి. వేమాలమ్మ తల్లి ఎం సింగవరం వారి బండి కూడా సిద్ధంగా ఉండాలి. తర్వాత బండి నేమాల నరేష్ వారు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. మూడవ రౌండ్లో ప్రవేశించాయి తుమ్మకాపల్లి వారి బండి.
కొడుతున్నాడు అక్కడ.
రెడీగా ఉండండి
మరి అంత
అదే స్పీడ్ మీద వచ్చేది కాసేది ఫస్ట్.
వచ్చేస్తున్నాయి. ఆగలేదు అవి ఎక్కడ కూడా.
బాబు, రెడీగా ఉండండి అమ్మా మీరు.
జంపలేదు అవి.
స్టాప్. ఒక నిమిషం యాభై ఐదు సెకండ్ల రెండు పాయింట్లుగా నమోదైనది.
బాగుంది.